సమూయేలు ప్రాణంతో ఉంటాడా? ఎందుకని? రాజుగారు తెలిస్తే ఊరుకోడు. అర్థమైందా? రాజు మామూలుడు, రాజుగారిని తొలగించి వేరే రాజును నియమించబోతున్నాడని దావీదు ఆ సౌలుకు తెలిస్తే సమూయేలుని చంపేస్తాడు. ఖచ్చితంగా, నో డౌట్. ఎందుకంటే 85 మంది యాజకుల్ని సుమారుగా సౌలు చంపేశాడు. ఈయన వదిలిపెడతాడు, ఈయన వదిలిపెడతాడా? వదిలిపెట్టడే. ఆయనను సమూయేలు వెళ్ళాడు, దావీదు దగ్గరికి వెళ్ళాడు. పరిస్థితి తెలిసి వెళ్ళాడు. నా ప్రభు అంటున్నాడు కదా, పరిస్థితి తెలిసి కూడా సవాళ్ళకు ఎదురుగా వెళ్ళిన వాడే నాకు ఇష్టమైన వాడు. ఆమేన్. నా పనిని చేయటానికి సవాళ్ళను ఎవరైతే ఎదుర్కొంటాడో అతడు నిజమైనటువంటి నా కుమారుడై ఉన్నాడు. హల్లెలూయా. ఆనాడు సమూయేలు వెళ్ళాడు దావీదు దగ్గరికి, అన్ని తెలిసి వెళ్ళాడు, అన్ని తెలిసి వెళ్ళాడు. సమస్యల సుడిగుండాల్లోకి ధైర్యంగా వెళ్ళాడు. ఎందుకని? దేవుని పని, నన్ను పిలిచిన వాడు దేవుడు, నా పని అప్పగించిన వాడు దేవుడు అని సమూయేలు పనికి వ్యతిరేకంగా చెప్పాలి, ఎదురుగా వెళ్ళాడు. కానీ సమూయేలు ప్రాణం కాపాడబడిందా లేదా? కాపాడబడింది. భయపడి ఆగాడా? భయపడి ఆగలేదు. నేను చెప్తున్నాను మాట, నువ్వు దేవుని పిలుపు అందుకున్న తర్వాత ఎంత ఇబ్బంది వచ్చినా, ఎంత కష్టం వచ్చినా కూడా అది దేవుని పని అనుకో, ఏమాత్రం వెనకడుగు వేయవద్దు. సమూయేలు వేయలా, మోషే వేయలేదు. ముందు మోషే వెళ్ళనన్నాడు, వెళ్ళాడు, మనసు మార్చుకున్నాడు. సమూయేలు వెళ్ళనన్నాడు, మనసు మార్చుకున్నాడు. మరో మాట చూడండి, మన మాటకు అర్థం కావాలని చూడండి.